మన Kreesthu Vijayam అనే ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్ని మీరు కొత్తగా వీక్షిస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ నుండి చక్కటి సాక్ష్యాలు, ఆత్మీయంగా మిమ్మల్ని బలపరిచే వర్తమానాలు, అనేక వార్తా విశేషాలు మీకోసం మేము ప్రసారం చేస్తున్నాం.
అమెరికా నుంచి అండి.
క్రిస్టియన్ అయినా మీరు?
కాదండి, హిందూ అండి.
ఓకే, చెప్పండి.
అయితే ఇప్పుడు మీరు పెట్టారు కదా వీడియో, లైక్ హిందువులంతా అమెరికా నుండి వెళ్ళిపోండి అని. టెక్సస్, నేను ఉండేది కూడా టెక్సస్ అండి. నేను అమెరికన్ సిటిజన్ అండి.
ఓకే,
సో ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారము నన్ను ఇప్పుడు అమెరికా నుంచి వెళ్ళిపోవాలి అంటే నేను ఇప్పుడు ఏ కంట్రీకి వెళ్ళాలండి?
నైస్ అండి.
ఫస్ట్ పాయింట్, హైందవ సోదరులంతా వినండి. అమెరికా దేశం నుంచి హిందువులంతా వెళ్ళిపోండి అన్న టైటిల్ నేను పెట్టింది కాదండి. అది మీకు మరొకసారి డిస్ప్లే కూడా చేస్తాను. అమెరికా నుండి హిందువులంతా వెళ్ళిపోండి, Telugu వాళ్ళంతా వెళ్ళిపోండి, లేదా క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా జీవించేవారు వెళ్ళిపోండి అన్నటువంటి విషయం కొన్నాళ్లుగా అమెరికాలో కొనసాగుతూ ఉంది. అక్కడక్కడ అప్పుడప్పుడు ఈ దుమారం రేగుతూనే ఉంటుంది. మీలో కొంతమందికి తెలుసు. అమెరికా నుంచి వెళ్ళిపోండి అని చెప్పడానికి నేనెవరినండి? అయితే ఇలాంటి వార్తా కథనం వచ్చింది అని మాత్రమే నేను మీకు పరిచయం చేశాను. ఆ టైటిల్ కానీ, వాస్తవంగా ఆ లోగో కానీ, అక్కడ ఉన్నటువంటి విషయాలు కానీ వేరే ఛానల్ నుండి సేకరించి నేను మాట్లాడటం జరిగింది.
రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి ఓటమి పాలయ్యాడని ఆ పార్టీ నాయకులు మండిపడుతున్నారు. ఓటమికి కారణం ఇండియన్స్ హిందువులే అని, ఇండియన్స్ హిందువులే అని, ఇండియన్స్ హిందువులే అని రిపబ్లికన్ పార్టీ నాయకులు ఆరోపిస్తున్నారు. వెంటనే ప్రతి ఒక్క ఇండియన్ను టెక్సాస్ నుంచి తరిమివేయాల్సిందే అని డిమాండ్ చేస్తున్నారు.
రీసెంట్గా న్యాయం మాట్లాడాలంటే మరి అమెరికా దేశంలో బ్రతుకుతూ వారిచ్చే డాలర్ల కోసం అక్కడ సెటిల్ అయిపోయి అక్కడేదో చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటూ లేదా ఏదో ఒక వృత్తి ధర్మం కొనసాగించుకుంటూ ఉద్యోగాలు చేసుకుంటూ బ్రతికేవారు వారి కల్చర్కి అనుగుణంగా జీవించాలి. గణేష్ నిమజ్జనం చేస్తాం, రేవుల్ని, మంచి మంచి కాలువల్ని, నదుల్ని పాడు చేస్తాం, కలుషితం చేస్తాం, ఇండియాలో లాగానే చేస్తాం, మైకులు పెడతాం, గొడవలు చేస్తామంటే ఎవరు సహిస్తారండి? ఇది తప్పు కదా. దీన్ని అమెరికాలో ఉంటున్న హైందవులే వ్యతిరేకిస్తున్నారు. ఈ సంగతి నోట్ చేయండి. కనుక ఫస్ట్ పాయింట్ నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ నేను అన్నటువంటి విషయం కాదు ఇది, టీవీ ఛానల్స్లో వచ్చినటువంటి వార్తా కథనం మీకు చూపించాను.
టెక్సాస్లో ఇండియన్స్ పై ఆగ్రహానికి కారణమేంటో ప్రత్యేక కథనంలో మరింత సమాచారాన్ని తెలుసుకుందాం.
అమెరికా ప్రజలకు ట్రంప్ ఏడాది పాలన రుచి ఎలా ఉందో తెలిసి వచ్చింది. ఆయన తీసుకుంటున్న అనాలోచిత నిర్ణయాల వల్ల అమెరికా ప్రజలు అధిక ద్రవ్యోల్బణంతో సతమతమవుతున్నారు. ఆయన ప్రతి దేశంపై టారిఫ్ బాదుతూ తన కక్ష తీర్చుకుంటున్నాడు. నెల రోజుల క్రితం కొన్న వస్తువు నెల తిరిగేసరికి అదే వస్తువు అధిక ధర చెల్లించి కొనాల్సి వస్తోంది. టారిఫ్ల వల్ల స్థానిక అమెరికన్ బాధపడుతున్నాడు. మరి ట్రంప్ ఆ లాజిక్ ఎలా మిస్ అయ్యాడో మాత్రం తెలియదు. ఇక అసలు విషయానికి వస్తే టెక్సాస్లో ఇటీవల జరిగిన స్థానిక ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి లీ వామ్స్ గాన్స్ ఓడిపోయారు. దీనికి కారణం కేవలం ఇండియన్స్. ఇండియన్స్ వల్ల తమ పార్టీ ఓడిపోయిందని ఫ్లోరిడాకు చెందిన రిపబ్లికన్ పార్టీ నాయకుడు చేసిన ఒక కామెంట్ ప్రస్తుతం పెను దుమారం రేపుతోంది. టెక్సాస్ స్థానిక ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థి ఓటమికి ఇండియన్స్, హిందువులు కారణమని రిపబ్లికన్ పార్టీ నాయకుడు చాండ్లర్ లాంగెవిన్ ఆరోపిస్తున్నారు.
అది నేను వెంకట్ గారు వినండి ప్లీజ్, లిజన్ ప్లీజ్, మీరు ఆవేశపడబాకండి, మనం ఫ్రెండ్లీగా మాట్లాడుకుందాం.
చెప్పండి, నవ్వద్దు సార్. అది చెప్పండి. లేదు లేదు, చెప్పండి. యా యా
అంటే నేను నా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మన హిందువులే కొన్ని వీడియోస్ పెట్టారు, మీరు చూసారో లేదో. మనం పరాయి దేశానికి వచ్చినప్పుడు మనం జాగ్రత్తగా మన బిహేవియర్ని మనం ఉంచుకోవాలి. వాళ్ళ కల్చర్కు డిఫరెంట్గా ఉంటుంది, మన కల్చర్ వేరుగా ఉన్న కొన్ని పద్ధతుల్లో వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా మనం ప్రవర్తించాలి అని అమెరికాలో ఉన్న మన భారతీయ హిందువులు వీడియోస్ పెట్టారు. మరి అది మీ దృష్టికి వచ్చిందో లేదో నాకు తెలియదు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి, సేమ్ అదే నా ఫీలింగ్ కూడా.
ఓకే.
అంటే మనోళ్ళు ఏదో మీరు వెళ్ళిపోవాలి, అక్కడ నుంచి వచ్చేసేయాలి మన దేశానికి అని కాదండి. అది నేను ద్వేషపూరితంగా చేయలేదు సార్, నా ఇంటెన్షన్ వేరు.
లేదు లేదు, అర్థమైంది. యా చెప్పండి.
అది నీ కాబట్టి ఇప్పుడు సహజంగా మన పద్ధతులు కొన్ని మన హిందూ సాంప్రదాయాలకు వాళ్ళకి భిన్నంగా ఉంటాయి కనుక అట్లాంటివి మానేసుకోండి. ఇప్పుడు మన హిందువులే చాలా మంది చర్చెస్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు.
ఒక్క చిన్న కరెక్షన్ సార్, ఒక్క చిన్న correction sir, please don't mind. ఒక చిన్న కరెక్షన్, మన హిందువులు అన్నది సార్, మీ హిందూ పద్ధతులు అన్నది.
షూర్,
ఎందుకంటే మీరు క్రిస్టియన్, నేను హిందూ. సో మీ పద్ధతులు వేరు, మా పద్ధతులు వేరు. At least draw a line between that. నేను ఇండియన్ అంటే we both are Indians, కానీ then you're addressing particular community, మీ హిందూ పద్ధతులు అన్నారు.
నో ప్రాబ్లం, చెప్పండి. నేనైతే అలా అననులేండి, ఎందుకంటే మనం హిందువులు అయినా Musilms అయినా క్రైస్తవులైనా మనం భారతీయులం కనుక మన అన్న పదం నేను యూజ్ చేస్తాను, మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా.
మన మన అనండి సార్, ప్లీజ్. మన భారతీయులు అనండి, మన భారతీయులు అనండి, మీ హిందువులు అనండి, ఇక్కడ డిఫరెన్స్ ఉంది.
Yeah!
అంటే I want to be pretty clear on your statement. అయితే ఇప్పుడు టేక్ ఫర్ ఎగ్జాంపుల్ అందరినీ వెళ్ళిపోమంటారు. సో నేను హిందూ కాబట్టి నన్ను కూడా వెళ్ళిపోమంటారు అనుకుందాం. ఇప్పుడు నేను ఏ దేశానికి వెళ్ళాలంటే, because I already surrendered my Indian passport, so I only hold American passport. So which passport నా దగ్గర ఇప్పుడు ఒకసారి నన్ను పొమ్మంటే నేను ఏ దేశానికి వెళ్ళాలి?
అది మీరు నన్ను క్వెషన్ చేసేది కాదు కదండీ. నేను వెళ్ళిపోండి అని చెప్పడం కాదు కదా!
అది పెట్టారు కదా, వెళ్ళిపోమంటున్నారు చూసి.
అక్కడ ఉన్నటువంటి పెద్దలు, ఆ దేశంలో ఉన్నటువంటి ప్రముఖులైన నాయకులు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి ప్రముఖ వ్యక్తులైనటువంటి వాళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు స్థానికులు అని నేను ఎక్స్‌ప్రెస్ చేశాను నా అభిప్రాయాన్ని. అంతేగాని మీరు అక్కడ నుంచి వెళ్ళిపోండి అని నేను నా సొంత మాటలతో నేను యూజ్ చేయటం కాదండి అది.
నా సొంత మాటలు సార్. ఇప్పుడు వాళ్ళ అభిప్రాయంతో మీరు ఏకీభవిస్తున్నారా, వెళ్ళిపోవాలి ఇక్కడ ఉన్న హిందువులు అందరూ అన్న స్టేట్మెంట్ అలా?
నేను అభిప్రాయంతో అట్లా అంటే స్వచ్ఛందంగా చెప్పాలంటే
ఒక నిమిషం, 1 minute sir.
Yeah! నా అభిప్రాయం దాని విషయంలో క్లారిటీగా చెప్పాలంటే, మీ హిందువులు అనమన్నారు గనక, హిందూ సమాజం అమెరికా దేశంలో ఉన్నటువంటి హిందూ సమాజం వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకుంటూ, మీరక్కడే జీవించండి. మీరక్కడ సెటిల్ అయినటువంటి సెటిలర్స్ ఉన్నారు. తాత తరాల నుండి కూడా ఉన్నవాళ్ళున్నారు. మీరు మంచిగా ఉండాలి. మీ పిల్లలు, మీ కుటుంబాలు చక్కగా ఉండాలి. నేను నా ఇంటెన్షన్ అది కాదు. రెండోది అయితే నా నా అభిప్రాయం వారితో నేను ఎందుకు ఏకీభవిస్తానంటే కొంతలో కొంత వారి దేశంలో ఉంటున్నారు. వారి ప్రాంతంలోకి మనం వెళ్ళాం. మన భారతీయులైనటువంటి మీరు వెళ్ళారు. కనుక వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ప్రవర్తించండి అన్నదే నా నా ఇంటెన్షన్. నేను చెప్పదలుచుకుంది అదే ఆ విషయంలో నా అభిప్రాయం.
ఒక్క నిమిషం. ఇప్పుడు మీరు ఆ ఇంటెన్షన్ మీరు ఏకీభవిస్తున్నారు కదా, అక్కడ ఉన్న వాళ్ళు ఇప్పుడు టేక్ ఫర్ ఎగ్జాంపుల్ నేను సిటిజన్ సార్, నేను ఇక్కడ గణేష్ పూజ చేసుకుంటాను. సో పక్కన వాళ్ళకి ఇష్టం ఉండదు. సో వాడేమంటాడు, మీరు ఇక్కడికి వచ్చి ఈ గణేష్ పూజలు చేసుకుంటున్నారు. ఇంకో మాట అన్నారు, మీరు అక్కడ సెటిలర్ అయ్యారు అన్నారు. Do remember your statement?
నాకు అది అంత గుర్తులేదు కానీ అవును, గణేష్ పూజ అక్కడ ఎట్లా చేస్తారు మీరు?
లేదు, ఇప్పుడే అన్నారండి.
మీరు ఇంట్లో చేసుకోండి, బయటకు వీధుల్లోకి వచ్చి ఎలా చేస్తారు అమెరికాలో?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. దానికి కూడా నేను చెప్తాను, దానికి కూడా నేను చెప్తాను. ఇప్పుడు ఇంతకు ముందు ఇప్పుడే 1 మినిట్ బ్యాక్ మీరు సెటిలర్స్ అక్కడ వెళ్ళి సెటిల్ అయ్యారు అన్నారు కదా,
ఓకే.
అన్నారు కదా. So who are not settlers in USA currently,
అది అది సరే, ఓకే, కావచ్చు కాకపోవచ్చు, మీరు సెక్యులర్ కావచ్చు లేకపోతే పక్కా హిందూ కావచ్చు, no problem.
including Trump? Include don't try to deviate. Answer straightforward. Who are not settlers in US? One may come 100 years before, another may come 50 years before, one myself a person come 25 years before. So who are not settlers?
Red Indians are the own origins of this land.
Okay sir, okay, మీరు సెటిలర్ అంటున్నారు.
And 9, 7, 1 minute, sir. Let me complete, please.
okay,
Let me complete, please.
మీరు please sir sir
Only less than 5, less than 5%, less than 5%, less than 5% are aborigines of this land.
just a moment, just a moment, just a moment sir, just a moment sir, just a moment please
Rest of, including Trump.
sir, please listen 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 one thing, listen listen one minute.
Please, నేను మాట్లాడుతున్నప్పుడు మీరు మధ్యలో
నేను యాక్చువల్గా మాకు Church timings ఇవి.
Including Trump is a settler.
నేనైనా మీరు దూరం నుంచి చేశారు కనుక లిఫ్ట్ చేశాను. నేను చెప్పేది ఏంటంటే ఇంకొక మాట, నా మాట వినండి.
Including Trump is a settler, sir.
ఇప్పుడు ఏమండి, ఏమన్నారు?
Including Trump is a settler because they came 100 years, his forefathers came.
me voice clarity లేదండి. Settler అంటున్నారా, సెక్యులర్ అంటున్నారా? నాకు అది కొద్దిగా అర్థం కావట్లేదు మీ వాయిస్.
Settler, settler.
Settlers, Okay.
ఇప్పుడు ట్రంప్ వాళ్ళ తాత ముత్తాతలు 200
ఇప్పుడు మీరు చెప్పదలుచుకుంది నాకు స్ట్రైట్ గా సారాంశం చెప్పండి, నేను వింటాను. ఒక నిమిషం.
ఇప్పుడు అంటే జనాల్ని దయచేసి పిచ్చోళ్ళని చేయకండి మీ స్టేట్మెంట్లతో. ఎందుకంటే ఇక్కడ ఒక సిటిజన్ కానీ ఇంకో ఒకళ్ళకి ఇంకోళ్ళు వెళ్ళిపో అనే హక్కు లేదు, unless otherwise he or she is an illegal. Legal గా ఉండే ఏ ఒక్కరికి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని రైట్ లేదు. ఇది మీరు చెప్పేది కింద సార్ సూపర్, అది నిజంగా వెళ్ళిపోవాలి Telugu. Next point coming to the, నేను ఇక్కడ గణేష్ ఉత్సవం చేసుకుంటున్నానంటే I will take all sorts of permissions from the authority. I will be paying the amount they demanded, then I will do that. So మీకు సంగతి one minute, one minute, one minute, one minute, అరే వన్ మినిట్, వన్ మినిట్.
Okay, ఇక నన్ను మాట్లాడనివ్వండి ప్లీజ్. మీరు చెప్పింది విన్నాను. నాకు Church టైం అవుతుంది, నేను Church టైం అవుతుందండి.
ఇంకా ఎందుకంటే వన్ మినిట్ ఎందుకంటే అరే ఒక నిమిషం, ఇంకా అవ్వలేదు, ఇంకా అవ్వలేదు, ఇంకా అవ్వలేదు,
మీరు చెప్పింది నాకు అర్థమైంది, నాకు ఆన్సర్ ఇవ్వనివ్వండి. మీరు అమెరికా దేశంలో మీరు సెటిలర్ అయినా మీరు ఒక భారతీయుడు. భారతీయుడైనటువంటి వ్యక్తి ఖచ్చితంగా అది క్రైస్తవ దేశం, క్రైస్తవ విధానాలు పాటించే దేశం.
అవ్వలేదు. No, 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 it's democracy.
వాటికి ఆమోదయోగ్యంగా ఉంటే ఆ దేశంలో ఉండండి, ఇప్పుడే చెప్తున్నాను నేను. లేదంటే భారతదేశానికి వచ్చేయండి,
అది కాదండి. అయితే మీరు భారతదేశం నుంచి వెళ్ళిపోండి, నేను ఇక్కడ ఎలా ఉండాలో అలా
అక్కర్లేదు. నేను ఇక్కడ నా దేశంలో పుట్టాను, నేను నా దేశం నా పౌరసత్వం నాది, నేను ఇక్కడ ఈ భూమి మీద పుట్టా, ఇది నా జన్మభూమి, మీకు అది జన్మభూమి కాదు.
మీ దేశంలో నేను నా వద్ద సార్, నా జన్మభూమి ఇది కూడా.
Understand sir? అండర్స్టాండ్? అది మీ జన్మభూమి కాదు, ఇది నా జన్మభూమి, నా పితరుల జన్మభూమి, నా తాత ముత్తాతలందరూ ఇక్కడే పుట్టారు, నేను ఈ దేశస్తుణ్ణి.
Citizen sir, I'm citizen, I'm citizen here, I'm citizen here, citizen here.
మీరు అక్కడ ఉండట వాళ్ళ పద్ధతులకు భిన్నంగా మీరు వ్యవహరించేటట్లయితే అమెరికా దేశంలో మీరు ఉండటానికి మీకు రైట్స్ లేవు.
ఇక్కడ ఎవడు సిటిజన్ కాదు సార్, ఇక్కడ ఎవరికి జన్మభూమి కాదు సార్.
అమెరికానే కాదు, మీరు ఏ దేశంలో కూడా ఉండటానికి వీలు ఉండదు. వారి కల్చర్తో మీరు ఏకీభవించాలి, వారి మతాన్ని మీరు గౌరవించాలి.
టాకింగ్, నేను నా కల్చర్, నేను నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం.
అక్కడుండి నేను డ్యాన్స్లు వేస్తాను, మైకులు పెడతాను, గబ్బు గబ్బు చేస్తాను, నదులు చేస్తానంటే ఊరుకోరు. అందుకే ఎలా కొడుతుంది, సంఖ్యలేసి మరీ పంపిస్తుంది. అందుకని మీలాంటి వాళ్ళని సంఖ్యలేసి మరీ ఫ్లైట్లో పెట్టి వెనక్కి పంపుతుంది, అందుకే మీలాంటి వాళ్ళని.
నన్ను ఎవడు పంపించలేదు సార్, నన్ను ఎవరు పంపించలేదు.
ఎందుకు పంపించలేరు? ఇలాగే మాట్లాడండి, ఇట్లాగే మాట్లాడండి. మీలాంటి వాళ్ళ వల్ల మీరు రహస్యంగా తప్పించుకున్న అమాయకులైన వాళ్ళు బలైపోతున్నారు. అట్లా మాట్లాడకండి, మతోన్మాదిలాగా మాట్లాడకండి, జ్ఞానవంతునిగా మాట్లాడండి, చదువుకున్న వ్యక్తిలాగా మాట్లాడండి.
అవును, పెద్ద మీరు చాలా అమాయకులు. మీరు చేసే మీరు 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 మతోన్మాదులు, మీరు మతోన్మాదులు, మీరు మతోన్మాదులు, మీరు మతోన్మాదులు, మీరు మతోన్మాదులు.
మీలాంటి పిచ్చి పిచ్చిగా ఆ దేశంలో ఉండి ఆ దేశం మీద ఏదో ఆ దేశం డాలర్లు భిక్షం ఎత్తుకుని బ్రతుకుతున్నారు మీరు.
తిన్నింటి వాసాలు లెక్కపెట్టి, తిన్నింటి వాసాలు లెక్క పెట్టే వాళ్ళు మీరు మతోన్మాదులు.
అక్కడికి వెళ్ళి ఎందుకు సెటిల్ అయ్యావు? ఒక హిందువు అయితే ఇక్కడ బ్రతకలేకపోయారా? మీరు ఒక హిందువు అయి భారతదేశంలో ఎందుకు బ్రతకలేదు?
సిగ్గు లేకుండా, సిగ్గు శరం లేకుండా ఇండియాలో తింటూ ఇండియాకు వ్యతిరేకంగా బతుకుతున్నారు.
వాళ్ళ మీద ఎందుకు ఆధారపడి బ్రతుకుతున్నారు? అక్కడ ఎందుకు ఉద్యోగాలు చేస్తున్నారు? అక్కడ డబ్బులు ఎందుకు మీకు కావాలి? క్రైస్తవులు డబ్బులు కావాలి, క్రైస్తవులు ఇచ్చే భిక్షం కావాలి. మళ్ళీ నేను హిందువుని, నేను పూజలు చేసుకుంటా డ్యాన్స్ చేస్తానంటారు, అక్కడ కలుషితం చేస్తానంటారు, నాశనం చేస్తానంటారు.
అది కాదు
ఏంటి సార్ ఇది? తప్పు కదా. ఇంకోసారి మాట్లాడుకుందాం.
భిక్ష సార్, నేను కష్టపడి సంపాదించి.
Thank you. వాస్తవానికి నేను ఇంకా కొంతసేపు మాట్లాడాల్సింది. అయితే నాకు Church టైం అయిందండి. చర్చికి బయలుదేరే టైంలో ఈ సహోదరుడు ఫోన్ చేయటం జరిగింది. ఒక మతోన్మాదిలాగా మాట్లాడుకుంటూ వస్తున్నాడు. ఫైనల్గా మీరు చూశారు కదా, నేను ఫస్ట్లో కొంచెం కూల్ చేసి మాట్లాడే ప్రయత్నం చేశాను. చివరికి అతని యొక్క మతోన్మాదపు బుద్ధిని బయట పెట్టుకున్నాడు. విన్నారు కదండి, మా ఇష్టం వచ్చినట్టుగా ఉంటాం, మీరు ఇంకా అక్కడ తిన్నింటి వాసాలు లెక్క పెడుతున్నారు అంటున్నాడు. ఇతను ఏం చేస్తాడు మరి? అమెరికాలో ఉండి అమెరికా సొమ్ము తింటూ తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం అతనికి వర్తించదా? ఏంటో వీళ్ళ అమాయకులు అనాలో, మతోన్మాదులు అనాలో, బుద్ధిహీనులు అనాలో, మూర్ఖులు అనాలో, గర్విష్ఠులు అనాలో, ఇట్లాంటి వారి వలన హైందవ సమాజానికి చాలా చెడ్డ పేరు వస్తుంది. భారతదేశంలో ఉన్నటువంటి మంచిగా బ్రతికే వారికి కూడా ధర్మాన్ని, తమ ధర్మం ఏదో తాము పాటిస్తూ చక్కగా Musilms తో క్రైస్తవులతో మమేకమై జీవించే మంచి హిందువులకు కూడా చెడ్డ పేరు వస్తుంది. రెండోది, అమెరికా దేశంలో జీవిస్తున్నటువంటి మన Telugu ప్రజలందరికీ ఒత్తిడి వస్తుంది. That means క్రైస్తవులకు కాదు, నాకు తెలిసి ముస్లింలకు కూడా కాదు, హైందవ విధానంలో కొనసాగేటువంటి వారిని. కావాలంటే ఆ ఛానల్లో వచ్చినటువంటి వీడియోలో విన్నారు కదా, హైందవులు వెళ్ళిపోవాలి, ఇది క్రైస్తవ దేశం, ఇది సజీవుడైనటువంటి యేసుక్రీస్తును ఆరాధించే దేశం అని అమెరికన్ భాషలో స్టేట్మెంట్ ఇస్తున్నారు. మేము ఇక్కడ సెటిల్ అయిపోయాం. చివరాఖరికి ట్రంప్ కూడా సెటిలరే, ఇక్కడ ఉండటానికి వీల్లేదు, అతను కూడా వెళ్ళిపోవాలి, అతను కూడా సెటిలరేగా అంటున్నాడు. ఈ వార్తా కథనాలు ట్రంప్కి దాకా వెళ్ళాలి, వెళ్ళవలేండి, అప్పుడు తెలుస్తుంది ఇట్లాంటి వాళ్ళ పరిస్థితి. ట్రంప్ సెటిలరా? ఎవడు చెప్పాడు? ట్రంప్ అక్కడ పుట్టి అక్కడ పెరిగాడు, అర్థమైందా? ట్రంప్ ఆ దేశస్థుడు, ఆ దేశానికి ప్రధాని. సెటిలర్ అంటే చివరాఖరికి ప్రెసిడెంట్ను కూడా హీనపరిచి మాట్లాడడం, అమెరికా దేశాన్ని పాలించే పాలకులను కూడా ఏమండి అవమానకరంగా మాట్లాడటం ఎంతవరకు న్యాయం అండి? కనుక ఇలాంటి మతోన్మాదపు భావాజాలం కలిగిన వారు ఎవరైనా అమెరికాలో ఉంటే అట్లాంటి స్వభావాన్ని మార్చుకోండి. అర్థమైందా? క్రైస్తవ్య దేశాన్ని పాడు చేయబాకండి. ఇండియాలో చేసినట్టుగా అక్కడ గబ్బు గబ్బు చేయకండి. ఇక్కడ మెజారిటీ పీపుల్ హిందువులు ఉన్నారు గనక కొంతవరకు క్రైస్తవులు భరిస్తున్నారు, సహిస్తున్నారు, ప్రేమ చూపుతున్నారు. నిజానికి Bible కూడా ప్రేమించమనే చెప్పింది. హింసించే వారి కొరకు ప్రార్థనలు చేయండి అని చెప్పింది కనుక ఖచ్చితంగా క్రైస్తవులు ఓర్చుకుంటాం, తట్టుకుంటాం, ప్రేమిస్తాం. హైందవుల కొరకు, ముస్లింల కొరకు, జైనుల కొరకు, సిక్కుల కొరకు, బుద్ధిస్టుల కొరకు, అందరి కోసం మేము ప్రార్థన చేస్తున్నాం. మా ప్రేమను అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యండి. అర్థమైందా? టోటల్గా మీ అభిప్రాయాలు కూడా మాతో పంచుకోండి. Thank you. God bless you. ఈ ఛానల్ మీకు కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ఇతరులకు కూడా షేర్ చేయండి. Once again, God bless you.